నేను మళ్ళీ లోపలే పోయేస్తాను. వాళ్ళని పిలిపిస్తున్నా ఎంవీ బాధితులందరినీ బయట ఉన్నామా? భూషణ్ బయట ఉన్నాము, ఉన్నాడులే భూషణ్. అన్నా నిన్న సార్ పోలా నాగరాజు అతను వాటర్ వర్క్స్లో పనిచేస్తాడు. అతన్ని మీ వాడు మున్సిపల్ ఇంజనీర్ మిస్టర్ గుర్రప్ప, అతని కాలు ఫ్రాక్చర్ అయ్యి కాలే కుట్టుకుంటూ వస్తాడు. అతన్ని నువ్వు వెలుగోడు అని ఒత్తిడి చేశారు. డిఏ అండ్ మున్సిపల్ ఇంజనీర్ ఇద్దరు. నువ్వు పోతావా లేదా, లేదంటే డబ్బులు ఇస్తావా అంటే కుంటినా కొడకా అని తిట్ట. బయట ప్రెస్ మీట్లో చెప్తాను, మీరు కూడా రండి, నేను బ్రీఫ్గా చెప్తా. తిట్టడం జరిగింది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ తిట్టడం జరిగింది. అలాగే షరీఫ్ అనే సీనియర్ జర్నలిస్ట్ కాలు పోయింది, ఆయన మోనా మోకాలు వరకు కాలు తీసేశారు. మీ డిపార్ట్మెంట్ చెప్పిన శానిటరీ ఇన్స్పెక్టర్ మురళి అనే వ్యక్తి నాన్ అవైలబుల్ వల్ల ఇల్లీగల్ ఏదో సంబంధం, నాన్ అవైలబిలిటీ ఎందుకు వస్తుంది? డెత్ అయితే ఏదైనా వస్తుంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్
జనరల్గా బర్త్కి కానీ డెత్కి కానీ నాన్ అవైలబిలిటీ వస్తుంది. నాన్ అవైలబిలిటీ ఇవ్వడానికి రిజెక్ట్ చేసినాడు రిఫ్యూజ్.
వస్తుంది. వస్తున్నారు. ఆయన కూడా పిలిపిస్తున్నాను, ఆయన కూడా పిలిపిస్తున్నాను.
ఓకే.
షరీఫ్ అనే అతను ఫోన్ చేయమ్మా, ఇందా ఫోన్ చేస్తాడు కదా, స్లిప్లో ఉంది చూడు. అతన్ని ఏం చేసుకుంటా చేసుకోపో అని ఒక సీనియర్ జర్నలిస్ట్ అతన్ని దూషించి పంపించినారు. నేను ఇవ్వను, ఏం చేసుకుంటా చేసుకోపో. ఇంకొక ఆమె వాళ్ళ సుబ్బమ్మ అనే ఆమె వాళ్ళ భర్త వాటర్ వర్క్స్లో పనిచేసేవాడు, చనిపోతే ఏదో ఇవ్వండి పోస్ట్ ఇవ్వండి మంత్రి గారు కూడా ఫరూక్ సార్ గారు కూడా రికమెండ్ చేసి పంపించారు. ఆమె ఇళ్ళలో పాచి పని చేసుకుంటూ ఉంటుంది, ఏదో ఒక పోస్టు ఇవ్వచ్చు. మీకు మొత్తం నేను మున్సిపాలిటీలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి కదా, ఎంతమంది contract, I have entire the record, I obtain the record from the R T I information act కింద నేను తీసుకున్నాను. తాను తమ డిపార్ట్మెంట్ వస్తే బయటకు వస్తే పబ్లిక్ ముందనే అన్ని వివరిస్తాను.
నేను బయటకు రావాల్సింది మీరు మాట్లాడేది ఇక్కడే మాట్లాడండి, ఏదైనా వాళ్ళు రికార్డ్ చేయాలి.
లే బాధితులను పిలిపిస్తాను, బా బాధితులు
బాధితులను నన్ను వచ్చి వాళ్ళు ఎవరో మీరు చెప్పిన వాళ్ళు ఎవరో ఇంతవరకు నన్ను కలవలేదు, నా దగ్గరికి వాళ్ళు రాలేదు.
బాధితుల్ని రమ్మను బాధితులతో
వాళ్ళ సమస్య ఏదన్నా ఉంటే నాకు చెప్పిండొచ్చు నిజంగా. అంటే డైరెక్ట్గా వాళ్ళు ఇష్యూ ఇంత దూరం పోయేంత వరకు మనము
ఇప్పుడు ఒకటి ఒకటి సార్ ఒకటి సార్ ఒకటి ఇప్పుడు నేను ఏపీ మార్కెట్ సైడ్ అంటే ఏ డైరెక్టర్ అయితే మాట్లాడతాడు అంటే మాకు జీవో ప్రకారం మేము అపాయింట్ కాలేదా? I'm the part and parcel of the government or not? Question చేసే అధికారం లేదా?
అది ఏం జరిగింది అనేది కూడా నేను కూడా తెలుసుకోవాలి.
అడగండి అతన్ని, మీరు ఫోన్ చేసి అడగండి, అడగండి అతను పిలిపించండి, ఉంటే దీన్ని పిలిపించండి.
లేడండి, లేడు.
ఇద్దరు లేరు, ఇద్దరు నిన్నటి పారిపోయినారు.
అతను నిన్న సెలవులో ఉన్నాడు, గురప్ప లేడు.
అడగండి ఏం మాట్లాడినాడు.
నిన్న గురప్ప అనే అతను ఊళ్ళో లేడు, సెలవులో ఉన్నాడు.
నేను ఉండండి, వాళ్ళు వాళ్ళతో వినండి, రికార్డ్ చేయండి, ప్రెస్ ఉంది కదా, నిన్న జాప్యం చేయడం లేదు కదా,
ఉమ్, రానా పిలిపించండి, పిలిపించండి, వాళ్ళు ఎవరో పిలిపించండి, రికార్డ్ చేయండి.
పిలిపించమ్మా వాళ్ళందరూ రమ్మనండి.
సార్ వస్తా ఉంటుంది సార్.
నాగరాజు రమ్మనండి,
ఉమ్.
సార్ నేను వీక్లీ మార్కెట్ డ్యూటీ చేస్తాను.
ఆ సుబ్బమ్మ అనేవారు కూడా రమ్మను.
వీక్లీ మార్కెట్ డ్యూటీ చేస్తాను sir. Filter bed filter bed sir.
weekly మార్కెట్లో ఏం చేస్తావు?
Sir filter కొట్టుకు ఫిల్టర్ కొట్టుకుంటా, కసులు కొట్టుకుంటా సార్.
ఫిల్టర్ బెడ్లో నువ్వేం చేస్తావు?
మామూలుగా ఫిల్టర్ కొడతాను సార్. కసులు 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 ఇలాంటివి కొట్టుకుంటుంటారు సార్.
ఉమ్,
సార్ నాకు డ్యూటీ మార్చినాను సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు వెలుగొండ డ్యూటీ చేశాను సార్. సారు ఎంఈ సార్ డ్యూటీ చేశారు సార్. నాకు water wash station M E sir sir Velugodu sir.
ఉమ్. ఎక్కడ వేసినారు duty? Okay.
Sir నాకు కాల్ బాగాలేదు సార్. నాకు నేను పోలేను సార్. నేను అని రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ సార్కు.
ఉమ్,
రిక్వెస్ట్ పోరా కుట్టి నా కొడక వెలుగొడికే పోరా నా కొడకను ఇరవై వేలు ఇస్తే నేను దీంతో మాట్లాడి నిన్నే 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 పెడతారా నీకు డ్యూటీ అని చెప్పి చెప్పినాను సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎప్పుడు
ఇది ఇరవై వేలు అనేది నిన్న చెప్పినాను సార్. నేను మొన్న నుంచి అడుగుతున్నాను సార్, రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ సార్కి.
ఎంఈ గారిని ఎప్పుడు కలిసినావు?
నిన్న కలిసినాను సార్.
నిన్న కలిసినావు.
కలిసినాను సార్.
ఉమ్, నిన్న
అలా పద్మావతి నగర్ కాడ కలిసినాను సార్. కలిసినాను సార్ కలిసినాను సార్. కలిసినాక మూడు రోజులు సార్ నిన్న పన్నెండు ఒంటి గంటప్పుడు కలిసినాను సార్.
ఎన్ని గంటలప్పుడు? కరెక్టేనా?
కరెక్ట్ సార్.
ఆయన పొద్దున్న నుంచి కర్నూలులో ఉన్నాడు సెలవు పెట్టుకొని.
కలిసినాను సార్.
వాళ్ళ పిల్లోడికి బాగాలేక ఆయన పొద్దున్న నాకున్న సమాచారం నాకు తెలిసి ఆయన లేడు నిన్న ఊర్లో.
ఈ సార్ కూడా ఉన్నారు సార్. కలిసినాను సార్.
గుర్రప్ప యాదవ్ అని ఆయన ఊర్లో లేడు. సరే చెప్పండి, అంతకుముందు ఏదో జరిగిందన్నారు కాబట్టి నేను ఎంక్వైరీ చేస్తాను.
సాటర్డే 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 ఫ్రైడే కానీ కలిసి
చెప్పండి, అంతకుముందు ఏం జరిగింది?
నన్ను నన్ను ఎప్పుడన్నా కలిసినావా?
సార్. మిమ్మల్ని కలిసి సార్.
నాకు ఎప్పుడన్నా చెప్పినావా ఇది జరిగింది?
లేదు సార్.
నేను వెరిఫై చేయిస్తాను సారు.
అంతకుముందు ఎప్పుడు కలిసావు?
పెద్దవాళ్ళందరూ వచ్చినారు, మీడియా వాళ్ళందరూ వచ్చినారు కాబట్టి
అంతకుముందు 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 ఎన్ని రోజుల ముందర కలిసినా చెప్పు.
సార్ సార్ బేస్తవారం కలిసినాను సార్.
వెరిఫై చేయిస్తాను. ఉమ్, ఉమ్,
శుక్రవారం కూడా కలిసినాను సార్ సార్తో. కలిసి ఏ సార్తో కానీ కలిసినాను సార్.
ఉమ్,
ఏ సార్తో నిన్న మార్నింగ్ కూడా పంపస్లో పంపాస్ పంపస్లో కలిసినాను సార్.
ఉమ్.
కలిసి ఏ నాకు కాలు బాగాలేదు సార్ అని చెప్పి
చూపి సార్కు కాల్ చూపి.
అదంతా వద్దులే, ఇచ్చారంటే ఏదో అదే రారు కదా.
ఇప్పుడు
కొంచెం చూడండి సార్, అది కాలు
చూడండి whether it is genuine or not. మేము కూడా కట్టు కట్టుకొచ్చి ఇంకో చేతికి పెట్టాం చూడండి.
కాలు చూడండి చూడండి సార్, కాలు బ్లాక్ అయిపోయింది సార్.
సరే రా.
కలిసి పంపస్లో మాస్టర్ గారు అందరూ ఉన్నారు సార్.
ఆ,
యూనియన్ నాయకులు, ఈ డ్యూటీ వాళ్ళు అందరూ ఉన్నారు సార్. మేము అందరం అందరం మాట్లాడి సార్. రిక్వెస్ట్ చేసుకుని అడిగిపోయినాం సార్.
ఆ, ఆ, ఆ.
పోతే ఏ పొర నా కొడుకు అని ఇట్టే వచ్చినాను సార్. మీదికి అబ్దుల్ రఫీ సార్.
ఎవరు ఆయన? ఎవరు, రౌఫా?
అవును సార్.
ఆ,
అందరూ ఉన్నారు సార్. నిన్న పంపస్లో అందరూ ఉన్నారు సార్.
ఓకే.
యూనియన్ నాయకులు.
ఉమ్. ఒకటి కాగితం మీద రాసి నాకు. ఉమ్?
సరే సార్.
కాగితం మీద రాసి, ఇప్పుడు నువ్వు చెప్పింది ఒక కాగితం మీద రాసి నాకు నేను వెరిఫై చేస్తాను.
సరే సార్.
సరేనా? ఓకే.
గాడు కాదయ్యా బాబు.
ఈ డి సార్ గారు సార్ గారు సార్ గారు సార్ ఇట్లా డ్యూటీ
గాడు గాడు.
ఏం పేరు నీ పేరు?
మార్చారు. నా పేరు మహేశ్వర్ రెడ్డి సార్.
ఎక్కడుంటావు నువ్వు?
నేను శ్రీనివాసనగర్ పంప్ హౌస్ సార్, pump operator sir.
ఏం చేస్తావు? ఎంతకాలం నుంచి ఉన్నావు అక్కడ?
పదహారేళ్ళు అయింది.
పదహారేళ్ల నుంచి పంప్ ఆపరేటర్గా ఉన్నావు శ్రీనివాస్ నగర్.
అవునా శ్రీనివాస్.
ఇప్పుడు అక్కడ ఏం జరిగింది?
ఇప్పుడు వెలుగోడు వెలుగోడు రిజర్వాయర్కు ట్రాన్స్ఫర్ అది పొమ్మంటున్నాడు.
ఎప్పటి నుంచి
రెండు రోజుల క్రితం నుంచి సార్.
నీకు నిన్ను వెళ్ళమన్నారు? మీ ఇద్దరిని పొమ్మన్నారా వెలుగోడుకు?
నన్ను మన ఇద్దరు. అవును
మీ ఇద్దరు ఇప్పుడు దాని మీద మీకు అసంతృప్తి, మీకు వెళ్ళడం ఇష్టం లేదు, మీరు అక్కడే ఉండాలి.
అవును అక్కడ
సార్ నిన్న ఏ సార్ కూడా ఫోన్ చేశారు సార్. అది కాల్ కాల్ మెసేజ్ పెట్టారు సార్ నాకు.
రాసివు నాయనా, నువ్వు నువ్వు రాసివు, ఆ మెసేజ్ కూడా నాకు ప్రింట్ తీసి పెట్టు. తర్వాత నిన్ను వెలుగోడు పొమ్మన్నారు. ఆ వెలుగోడు పొమ్మంటే ఏం జరిగింది?
వెలుగోడుగా పొమ్మన్నారు సార్. నేను పోను సార్, ఇక్కడనే డబ్బులు ఇవ్వండి, లేకపోతే అయినా మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పారు డి గారు.
ఎవరు చెప్పినారు? కాగితం మీద నాకు రాసి ఇవ్వు, సరేనా?
ఓకే
రాసి సంతకం పెట్టి ఇవ్వు, చూస్తా, సరేనా?
ఓకే.
ఆ షరీఫ్ వచ్చినాడు డ్యూటీకి. కె నాగరాజు, డి ప్రదీప్ కుమార్ ఇద్దరు రాలేదు సార్.
ఏం చేసేవాడమ్మా?
టి సుబ్బయ్య సార్. వాటర్ వర్కర్గా చేస్తున్నాను సార్.
వాటర్ వర్క్స్లో చేసేవాడు.
అవును సార్.
ఎన్నేళ్ళు చేసినాడు ఆయన?
పదేళ్ళు చేసినాడు సార్.
పదేళ్ళ నుంచి చేస్తున్నాడు.
ఆ.
ఎప్పుడు చనిపోయినాడు ఆయన?
చనిపోలేదు సార్, ఉన్నాడు. కొంచెం బ్రెయిన్ అప్సెట్ అయింది సార్. ఇక్కడే తిరుగుతుంటాడు సార్ ఇప్పటికి కూడా ఆఫీస్లో.
ఉన్నాడు ఆయన.
ఉన్నాడు.
నా బ్రెయిన్ అప్సెట్ అయింది, డిజబుల్డ్.
ఆయన ప్లేస్లో నిన్ను పెట్టమని నువ్వు అడుగుతున్నావా?
అవును సార్, చేసినాను సార్ నేను.
అప్లికేషన్ చేశారు, మినిస్టర్ గారు కూడా రికమెండ్ చేశారు.
ఆయన డ్యూటీలో నేను చేసినాను సార్ ఐదు నెలలు. తర్వాత మన రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ తీసేసినారు సార్ నన్ను.
రెండు వేల తొమ్మిదిలో తీసేసి, రెండు వేల తొమ్మిదా రెండు వేల పంతొమ్మిదా?
అవును, పోయినసారి పంతొమ్మిదిలో సార్ ఎలక్షన్లో.
రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను తీసేసినారు.
అవును సార్, ఆయన డ్యూటీ చేస్తున్నాను సార్ నేను.
నువ్వు ఆయన ఎక్కడ ఉంటాడు? ఇక్కడే నంద్యాలలోనే ఇంటి దగ్గర ఉంటాడా?
కాడికి వస్తుంటారు సార్ రోజు. ఆయన బాగాలేదు, చెట్లకు వాటర్ వర్కర్గా చేస్తునేటప్పుడు బాగాలేదని పార్కుకి వేసినారు సార్ మన ముందు ఈడనే.
సుబ్బయ్య
ఆ పార్కు చేస్తున్నానని బ్రెయిన్తో ఇప్పుడు కూడా తిరుగుతుంటారు సార్.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. ఆయన బదులు ఈమె చేస్తుంది. ఐదు నెలలు రెండు వేల పంతొమ్మిది వరకు చేసింది. చేసిన తర్వాత
పక్షవాతం రాగిందా? పక్షవాతం,
మైండ్ అప్సెట్ అయింది సార్.
స్ట్రోక్
మెంటల్గా అప్సెట్, సౌండ్ ఇది లేదా?
అవును సార్.
గుర్తుపట్టడా మనుషులను, మిమ్మల్ని, మీ పిల్లల్ని?
గుర్తుపడతారు అంటే పాత జ్ఞాపకాలే ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్తవి
తెలియదు, ఏం అర్థం కాదు.
పాతవి గుర్తుంటాయి, కొత్తవి ఏముండవు.
ఒక కాగితం రాసి
ఆల్రెడీ తమరికి అర్జీ ఇచ్చినారు సార్ వాళ్ళు. మినిస్టర్ గారు కూడా రికమెండ్ చేశారు.
చూస్తా
గారు ఎక్కడ ఉన్నారు రమ్మని చెప్పి.
తెలియజేసి ఆప్కాస్లో పేరు మార్చాలమ్మా, చాలా పెద్ద తతంగం ఉంటుంది అది.
చందు రండి ముందర చేరేస్తాను
దానికి అది ఏదైనా ఉంటే మీరు దరఖాస్తు పెడితే చూసి అది ఏదైనా ప్రయత్నం చేస్తాం.
ఐదేళ్ల నుంచి తిరుగుతూనే ఉన్నారు సార్. కమిషనర్ సత్యనారాయణ సార్ ఉన్నప్పటి నుంచి తిరుగుతున్నాను.
అదే మా చిన్న పని అయితే మీరు అడిగేదైతే సాధారణమైన ఇదైతే పద్ధతి ప్రకారం చేయడానికి ప్రయత్నం చేసి ఉండొచ్చు.
అప్పుడు సార్ని అడిగితే చేస్తాంలే చేస్తాంలే అని అట్లే పెట్టినాడు సార్.
మళ్ళీ మీ కాడికి వచ్చినా నాలుగు.
సరే, జోక్యం చేసుకోకూడదు, మీరేమన్నా అంటారేమో మాట అని.
ఇప్పుడు ఒకటి అంటే నాకు దీంట్లో వాళ్ళు మేబీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగి ఉండొచ్చు. They would have approached me.
Every person have right,
ఎవరైనా మాట్లాడొచ్చు కదా సార్,
Have approached me.
ఎవరికైనా any political leader,
ఎవరికైనా రైట్స్ ఉన్నాయి మాట్లాడడానికి.
నేనంటే నేను మాట్లాడకూడదని అనలేదు, ఎవరితోనైనా వాళ్ళు చెప్పుకునే ఇదైతే వాళ్ళకు ఉంది.
any advocate,
బట్ ఏంటంటే బిఫోర్ నాకింగ్ ఎనీ డోర్, నేను డిపార్ట్మెంట్ హెడ్గా ఇక్కడ ఉన్నాను కాబట్టి నా నోటీస్లో కూడా పెట్టింటే బాగుండేది.
ప్రజానాయకులం
Okay, let us examine. ఇప్పుడు మీరందరూ పెద్దవాళ్ళందరూ వచ్చి చెప్తున్నారు.
ఒకటి, being A P market director, state డైరెక్టర్గా, ఏపీ పార్టీ స్టేట్ సెక్రటరీగా నేనే మాట్లాడితే ఏ డైరెక్టర్ అయితే ఏమి, ఎవరైతే మా దాంట్లో జోక్యం చేసుకోకూడదని మాట్లాడతాడు that fellow. ఎంత ఉండాలి? మేము ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ఇది తెలుగుదేశం ప్రభుత్వం, ప్రజల కోసం పా పాసుపడే ప్రభుత్వం. వీళ్ళేమైనా డబ్బులు అడిగి లంచాలు ఇచ్చుకొని వీళ్ళను సతాయిస్తారా పబ్లిక్ను? ఇక్కడ పనిచేసే మీ డిపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తులను, షరీఫ్ అనే వ్యక్తిని ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ మోకాల వరకు కాల్ తీసేస్తే నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ ఏమంటే కోరాయి నుంచి సర్టిఫికేట్ ఏం లేదు, నువ్వేం చేసుకుంటావో చేసుకోమని మాట్లాడతారు. ఇటువంటి క్యాండిడేట్లను మీరు మీ దగ్గర పెట్టుకొని
అంటే యాక్చువల్గా నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ మున్సిపల్ ఆఫీస్కి రావాల్సిన పని లేదు.
సరే వస్తారులేండి, అతనే అతను అతను దానికి ఇస్తారు
వాళ్ళు వాళ్ళు జనరల్గా ఏంటంటే ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకుంటే వెరిఫై చేస్తారు, వెరిఫై చేయిద్దాం.
సార్. నేను మీ మీ ఎంప్లాయ్ పేరు కూడా చెప్తున్నా, మురళి అనే శానిటరీ ఇన్స్పెక్టరు ఈవెన్ పోయి ఏం చేసుకుంటా చేసుకోపో అని చెప్పి చెప్పినారు.
చేసే వాళ్ళను ఒక చోట చేయనీయరు సార్ ఉద్యోగం.
ఇప్పుడు బేసికల్గా ఏంటంటే ఉద్యోగస్తులం కదా మేము.
వాళ్ళ కడుపు కొట్టకూడదు. ఈ డి అనే వాళ్ళు, డి అనేవాళ్ళు, ఏ అనేవాళ్ళు కూడా ఇది చేస్తాం సార్.
ఈరోజు నేను నంద్యాలలో ఉన్నాను, నిన్న ఇంకో చోట ఉన్నాను, రేపు మరో చోట ఉంటాను. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు సహజం.
వాళ్ళు కడుపు కొట్టకూడదు సార్. వాళ్ళు బీదోళ్ళు, పదమూడు వేల జీతం వాళ్ళకి ఏం సాలుతుంది?
ఉండండి ఉండండి ఉండండి.
ప్యాకెట్ మనీ చాలదు.
పబ్లిక్ నుంచి ఒక లైసెన్స్డ్ సర్వేయర్ మాత్రమే మీకు అప్రూవల్ పంపిస్తే అతని అప్రూవల్స్ మాత్రమే చేస్తున్నారు, మిగతా లైసెన్స్ సర్వే పంపించినట్టు మీరు చేయడం లేదు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు అనేది ఆరోపణ ఉంది, అభియోగం ఉంది మీ పైన, మీ అథారిటీస్ మీద, మీ పైన కాదు మీ మున్సిపల్ అథారిటీస్ పైన, ప్లానింగ్ డిపార్ట్మెంట్ కానీ టౌన్ ప్లానింగ్ వాళ్ళ మీద కానీ ఉంది. దానికి మీరేమంటారు?
జనరల్గా ఇది డిపిఎంఎస్ సైట్ అనేది ఒకటి రాష్ట్ర ప్రభుత్వం ట్రాన్స్పరెంట్గా విదిన్ the time ప్రజలకు సంబంధించిన బిల్డింగ్ ప్లాన్లు కానీ, భవనాల అనుమతులు కానీ, ఏదైనా లేఅవుట్లు కానీ చేయడానికి డిపిఎంఎస్ అనే ఒక సైట్ను క్రియేట్ చేశారు. ఈ డిపిఎంఎస్ సైట్ అనేది ఏ ఒక్క మున్సిపల్ అధికారి చేతిలో ఉండదు. ఇది అంతా కూడా ఎవరైతే ఎల్టీపీలుగా, లైసెన్స్ టెక్నికల్ పర్సన్లుగా, లైసెన్స్ ఇంజనీర్లుగా మున్సిపాలిటీలో కానీ కుడాలో కానీ నమోదు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా పెట్టచ్చు. నా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం మనకు యావరేజ్ మీద ఒక నూట యాభై ప్లాన్లు వస్తాయి. ఈ నూట యాభై ప్లాన్లలో యావరేజ్ మీద యాక్టివ్గా ఉండేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు.
అదే ఆ నూట యాభై ప్లాన్లు సంవత్సరానికి నేను చెప్పేది. ఈ సంవత్సరానికి నూట యాభై ప్లాన్లలో ఈ ఇక్కడ పాయింట్ కూడా ఒకసారి వెరిఫై చేయిస్తాను. నేను ఈ మధ్య కాలంలోనే మొత్తం రికార్డ్ మొత్తం తీసి చూసిన, అట్లా అయితే ఏం లేదు. ఎనివే దీని మీద ఒక కంప్లైంట్ కూడా ఏదో వచ్చింది.
సరే సార్, అట్లా వెళ్ళొచ్చు అంటున్నారు, ఒక లాయర్ కాడికి అట్లే పోవచ్చు. కానీ ఇక్కడ ప్రజలు అనేది ఏమంటే, ఒక లైసెన్స్ ద్వారా హస్తవాసిలో డబ్బులు పెడితే ఆ హస్తవాసి నుంచి మీ డిపార్ట్మెంట్కి హస్తవాసిలోకి వస్తే పని చేస్తున్నారు అనేది అభియోగం.
అట్లాంటిది ఏదన్నా ఉంటే అది అది అట్లాంటిది ఏదన్నా ఉంటే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం.
అదే హస్త హస్తవాసి అంటున్నారు మీరే. హస్తవాసి ఇది changing of exchanging of money.
సరే, మీరు దాన్ని ఆ రకంగా కన్వర్ట్ చేస్తే నేను చెప్పగలిగింది లేదు.
ఆ రకంగా ఏముంది?
కానీ అంటే హస్తవాసి అంటే ఇప్పుడు డాక్టర్ల దగ్గరికి పోతానండి.
అదే మీరే చెప్తున్నారు హస్తవాసి బాగుంటే ఆ లైసెన్స్ హస్తవాసి అంటున్నారు.
ఇప్పుడు ఒక ఆయన పి ఒక హయ్యర్ లెవెల్ క్వాలిఫికేషన్ ఉన్న ఆయన కంటే కూడా కొంతమంది చిన్న డాక్టర్ దగ్గరికి కూడా పోతారు. అంటే నేను ఎవరిని సమర్థించడం లేదు, ఇష్యూస్ డిఫరెంట్గా కూడా ఉండొచ్చు. మీరన్న పాయింట్ను కూడా ఎగ్జామిన్ చేస్తాను.
ఓకే, అది కూడా చేయండి.
అలాగే తప్పకుండా.
Sir sir one concern from my side.
సరే sir,
అది మరి వాళ్ళకే తెలియాలి.
మాకు రాని నేను డ్యూటీ కూడా డ్యూటీ పోతే డ్యూటీకి బయటికి బయటికి పంపించాను సార్. నాకు నేను డ్యూటీకి రానిను సార్ నన్ను.
ఇదే నాలుగు భాగాలు వేసుకో.
కాగితం మీద రాసింది నేను చెప్తాను కదా, కాగితం మీద
అవన్నీ రాపిస్తాం మేము, టైప్ చేసి ఇస్తాము. ఇంకోటి సార్, ఈ దోమల నియంత్రణ ఈ సీజన్లో విపరీతంగా నంద్యాల టౌన్లో విపరీతంగా దోమలు ఉన్నాయి. సాయంత్రం ఆరైతే ఇంటి చుట్టూ దోమలు చుట్టుకుంటున్నాయి. ఫాగింగ్ మిషన్స్ యూజ్ చేయడంలో, బ్లీచింగ్ వాడడం లేదు. దీనిపైన మీ అభిప్రాయం ఏమంటారు? ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
బే బేసికల్గా దోమలకు సంబంధించి విండో పీరియడ్ ఉంటుంది. దోమల వ్యాప్తి చెందడం అనేది సీజన్ ఇది.
అవును,
ప్రతి సంవత్సరం కూడా నవంబర్, డిసెంబర్, జనవరి తర్వాత ఫిబ్రవరి చివరి వరకు కూడా దోమలు అనేవి కొంచెం వ్యాప్తి చెందుతాయి ఆ సీజన్, అటువంటి సీజన్ అది. ఇప్పుడు దీని మీద గత కొద్ది కాలంగా మీడియా ద్వారా అయితేనేమి, ప్రజాప్రతినిధుల ద్వారా, కౌన్సిల్ మీటింగ్లో మీలాంటి పెద్దవారి ద్వారా మాకు వస్తున్న దీని వరకు కొత్తగా ఒక స్ప్రేయింగ్ మిషన్స్ కొనుగోలు చేసాం, ఫాగింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఒక ప్రోగ్రామ్ షెడ్యూల్ వేసి ఆ షెడ్యూల్ ప్రకారము అన్ని వార్డులలో కూడా కవరేజ్ చేయడానికి చర్యలు తీసుకోవడం అనేది జరిగింది. ఒకవేళ అక్కడ ఎక్కడన్నా గ్యాప్ ఉంటే అది కూడా వెరిఫై చేయించి చేయండి.
ఎక్కడ కాదు సార్, నంద్యాల ఎక్కడ కూడా ఫాగింగ్ మిషన్స్ యూజ్ చేయడం లేదు. చాలా మంది జనాలు ఫోన్లు చేస్తూ ఉన్నారు,
అదొకసారి షెడ్యూల్ కూడా మీడియా గ్రూప్లో కూడా పెడతాము, ఎక్కడెక్కడ ఫాగింగ్ జరుగుతుంది, ఏ రోజు ఏ ఏరియాలో ఫాగింగ్ జరుగుతుంది, ఆ ఫాగింగ్ జరిగిన దాన్ని అక్కడ ఉన్న ప్రజాప్రతినిధి నుంచి కూడా సంతకాలు తీసుకోమని కూడా చెప్పాము.
చేయడం లేదు
అవి కూడా రిజిస్టర్స్ అవి కూడా వెరిఫై చేయండి.
సార్. ఈ పార్కుల అభివృద్ధి అని పార్కుల చుట్టూ ఉన్నటువంటి గడ్డి, చెట్లు, మొద్దులు అన్ని పడేసి తమరికి నిన్న మీ దృష్టికి తీసుకొచ్చాను. నంద్యాల పద్మావతి పార్కు దగ్గర చెట్లలో ఎండిపోయిన చెట్లు వేస్తే దానిలో పాములు తేళ్లు తిరుగుతున్నాయి, క్లీన్ చేయమని చెప్పారు. నేను వెంబడే స్పందించి మీరు చేయించారు, మంచిదే. అట్లాగే మున్సిపల్ పార్క్ దగ్గర కానీ దేవనగర్ పార్కులో కానీ పార్కుల చుట్టూ ఇటువంటివే కంప్లైంట్స్ ఉన్నాయి. దీనిపైన మీరు చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
తప్పకుండా తప్పకుండా తీసుకో.
అలాగే నంద్యాల మున్సిపల్ పార్క్లో కొంతమంది తాగుడుబోతులు రాత్రిపూట తాగి సీసాలతో పగలగొట్టినారు, అది మీడియాతో కూడా వచ్చింది. ఎందుకు మీ మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోకుండా ఉన్నారు?
అది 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 యాక్చువల్గా ఏంటంటే అది ఇది ఒక నంద్యాల మున్సిపల్ పార్క్ అనేదే కాకుండా చాలా చోట్ల ఈ కొన్ని కొన్ని ప్రాంతాల్లో నేను గమనించింది జనాలు తిరిగే ఏరియాల్లో తాగుడుబోతులు రాత్రిపూట పోవడము, లేదంటే చెరువు గట్ల మీద, లేదంటే మన మన వాటర్ వర్క్స్ మీద అక్కడ కొంతమంది చొరబడి చేయడం అది చేస్తుంది. మీరు చెప్పిన విషయాన్ని పోలీసుల దృష్టికి కూడా తీసుకొని పోతాము. మేము నియంత్రించడం అంటే మేము లా అండ్ ఆర్డర్ మా చేతిలోకి తీసుకోలేము కాబట్టి మీరు ఇచ్చిన అభియోగం ఇంతకుముందు కూడా మా నోటీస్లో ఉంది, మళ్ళీ ఒకసారి పోలీసులకు కూడా తెలియదు.
చెప్పండి సార్, మీరు రాసుకోండి సార్.
నో ప్రాబ్లం.
గతంలో మీరు ఇక్కడికి నంద్యాలకు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ అయింది. గతంలో కొన్ని రెజల్యూషన్స్ తీర్మానం తీర్మానాలు చేశారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి వేరే పార్టీ అధికారుల, అంటే వేరే రాజకీయ పార్టీ అధికార అధికారులంతా వాళ్ళకు గుప్పెట్లో ఉండి అప్పుడు సంబంధించిన వర్కులన్నీ కౌన్సిల్ తీర్మానం చేసిన బుక్ ఒకటి కాల్చి పడేసినారు. ఆ బుక్ గురించి ఇప్పటికైనా ఆశకి ఏమైనా తెలిసిందే
అసలు మీరు అన్న మాట ఇప్పుడే నా నోటీస్కి వచ్చింది.
ఏం సార్?
ఓ రిజల్యూషన్ కాల్ చేసినారన్నది అయితే ఇంతవరకు నా నోటీస్.
రియలైజేషన్ బుక్కే లేదు అసలు.
ఎప్పుడు ఏ ఇయర్?
ఒకటి చెప్తాను సార్, మీరు మీ ఆఫీస్లో ఎం బుక్లు ఇవన్నీ రికార్డు అంతా కాలిపోయిన విషయం మీకు తెలుసా తెలియదా? ఎం బుక్కులు అనేది
పదహ పదహారు పదిహేడులో ఏదో కాలింది, ఫైర్ యాక్సిడెంట్ అయింది అన్నది అయితే విన్నాను.
కాల్చినారు, నాయకులే కాల్చేసినారు మనుషులు పెట్టించి.
రెండు వేల పదహారు పదిహేడులో.
లోగో పెట్టు.
పెడతా పెడతాను, ఒక్క నిమిషం ఉండు, ఆగు. నేను ఆన్ చేస్తాను.
ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు, రిపోర్టర్లకు అందరికీ నా నమస్సుమాంజలు.
పైకి పెట్టు, ఎత్తు, పైకి ఎత్తు లోగో.
ఈరోజు ఒక ఇద్దరు ఇద్దరు
శివ, లోగో ఎత్తు, లోగో ఎత్తు.
వద్దులే, అంతా పోతాయి మొత్తం.
వికలాంగులకు జరిగిన అన్యాయం గురించి ప్రశ్నించడానికి మున్సిపల్ కమిషనర్ దగ్గరికి రావడం జరిగింది.
నాది లోగో ఎత్తు. సిటీ సిటీ సిటీ
కోలా నాగరాజ్ అనే వ్యక్తి ఫిల్టర్ బెడ్స్ లో పనిచేస్తూ ఉంటాడు. అతన్ని ఒక వికలాంగుని దూషించి ఎవరో గుర్రప్ప, మున్సిపల్ ఇంజనీర్ గుర్రప్ప అనే వ్యక్తి దూషించి అతన్ని ఉద్యోగ ట్రాన్స్ఫర్ చేస్తా నిన్ను వెలుగోడు కానీ దూషించి లంచాలు ఇవ్వమని చెప్పి అడగడం జరిగింది.
లోగో పెట్టు.
అలాగే మహేశ్వర రెడ్డి అనే వ్యక్తిని కూడా, వాటర్ వర్క్స్ లో పనిచేసే వ్యక్తిని కూడా డబ్బులు డిమాండ్ చేసి డి గారు కూడా అతన్ని హరాస్మెంట్ చేస్తున్నాడని చెప్పి తెలిసింది. అలాగే ఒక సీనియర్ జర్నలిస్ట్ షరీఫ్ షరీఫ్ గారు తన ఎడమకాలు పూర్తిగా తీసివేయబడింది ఒక యాక్సిడెంట్లో. అతను నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ వాళ్ళ గ్రాండ్ మదర్ గురించి ఒక డెత్ సర్టిఫికేట్ కోసం రాగా అతని నానా ఇబ్బందులు పెడుతూ గత మూడు నెలల నుంచి తిప్పుకుంటూ అతనికి ఎటువంటి పని చేయకుండా ఉన్నాడు.
ఆడున్నాడులే నేను మనిషి ఉన్నాడులే.
ఒక సీనియర్ జర్నలిస్ట్ జరిగింది.
నా ముఖం కనపడం లేదు, నువ్వు పెట్టే పట్టుకోవడం ఏంది లోగోలు అవి?
మరొక మరొక దౌలత్ ఖాన్ సావుకు కారణమైనట్టు మున్సిపల్ అధికారులు సావులు చూడాలని కోరుకున్నట్లు ఉంది.
ఆడ చూడు ఎంత పైకి ఎత్తినాడు, నేను ఎట్టెత్తాలా?
ఆ పెద్ద ఆయనను షరీఫ్ గారిని కాళ్ళు లేదు పాపం, ఆయన చూస్తే బాధ అనిపిస్తుంది.
నా ముఖం కనపడం లేదు. ఎట్ట దింపాలి చెప్పు కిందకు? అక్కడ కిషోర్ని దింపము, నేను దింపుతా.
దౌలత్ ఖాన్ కూడా ఈ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి చనిపోవడం జరిగింది.
అట్లే పెట్టుకో. వాళ్ళు వస్తున్నారు.
అలాగే ఈ షరీఫ్ గారికి ఏమన్నా అవుతుందా, అలాగే నాగరాజుకి ఏమన్నా అవుతుందా, అక్కడ ఎంప్లాయీస్కి ఏమన్నా అవుతుందా మేము భయంతో ఒక ప్రజా నాయకులుగా ప్రజల పక్షాన నిలబడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కొరకు, ప్రజల చేత ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు మంచి పాలన అందిస్తున్నారు.
కూర్చో. ఓకే.
ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళు స్థానిక పాలన అందించడంలే, దుర్మార్గమైన పాలన అందిస్తున్నారు. ఏజెంట్లను పెట్టుకొని హస్తవాసి అని చెప్తున్నారు. ఎవరు హస్తం జరిపితే డబ్బులు ఇస్తే హస్తవాసి అని స్వయంగా మున్సిపల్ కమిషనర్ చెప్పినాడు. హస్తవాసి బాగుంటుందంట, వీళ్ళకి హస్తాలు మారితే బాగుంటుందని చెప్తున్నాడు పెద్ద ఆయన.
కొంచెం కిందికి అంతే, కొంచెం కనపడం లేదు రాజేష్.
కాబట్టి హస్తవాసి బాగుంది, ఇక్కడ వాస్తు కూడా బాగుంది, కలెక్షన్కు మున్సిపాలిటీకి వాస్తు బాగుంది, మంచి కలెక్షన్లు ఉన్నాయి, మంచి డబ్బులు దుర్వినియోగం చేసినారు. గత ఇరవై సంవత్సరాల నుంచి గతంలో ఉన్న రాజకీయ నాయకులు ఇదంతా స్వాధీనం చేసుకొని వేలు వేలు కోట్లు కోట్ల రూపాయలను అక్రమంగా సంపాదించినటువంటి మంచి ఇది మున్సిపల్ గడ్డ. ఈ మున్సిపాలిటీని గతంలో కాదర్బాద్ నరసింహరావు అని చెప్పి వంద సంవత్సరాల క్రితం పరిపాలించినటువంటిది ఇది. ఆత్మకూరు నాగభూషణం శెట్టి అనే వ్యక్తి పరిపాలించినటువంటిది ఇది. ఏమి ఇటువంటి మహానుభావులు కాదర్బాద్ నరసింహరావు గారిని రెండవ గాంధీ అంటారు. అటువంటి వ్యక్తి ఇక్కడ చైర్మన్ అయిన వ్యక్తి ఆత్మకూరు నాగభూషణం శెట్టి గారు ఇక్కడ పరిపాలన చేసినారు.
వస్తుంది లోగో భరత్.
అంతటి మహోన్నత మంది ఉన్నతమైన ఆశయాలు ఉన్నటువంటి వ్యక్తులు ఈ నంద్యాల మున్సిపాలిటీని పరిపాలన చేసినారు. అటువంటి పరిపాలన చేసిన దాంట్లో ఇక్కడ రాబంధువుల మాదిరి కొన్ని చేరి అన్ని ఏరక తింటున్నారు. నంద్యాలలో ప్రజలు కట్టినటువంటి పన్నులను ప్రజలను వేధిస్తూ, ప్రజల దగ్గర నుంచి బలవంతంగా లాక్కుంటూ ఎక్స్ట్రా పన్నులు వేస్తూ, ఏదైనా బిల్డింగ్ కట్టుకుంటే ఆ బిల్డింగ్లకు అది లేదు ఇది లేదు అని చెప్పి డబ్బులు లాక్కోవడము, నీ రూల్స్ విరుద్ధంగా ఉంది అని చెప్పడము, ఇవన్నీ చేస్తూ అక్రమంగా వసూలు చేస్తున్నారు.
అదే అట్లే.
కేవలం గతంలో ఏజెంట్ల ద్వారానే పరిపాలన జరిగింది. అదే ఏజెంట్లు మళ్ళీ వీళ్ళ చుట్టూ తిరుగుతున్నారు. హస్తవాసి అని చెప్తూ హస్తాలు మార్చుకుంటూ ఉన్నారు. ఈ హస్తంలోంచి ఏజెంట్ల హస్తాల నుంచి వాళ్ళ హస్తాలలోకి పోతా ఉంది. కాబట్టి ఇది దారుణమైనటువంటి చర్యలు. ఇటువంటివి అరికట్టాలని మున్సిపల్ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఒకవేళ లేదుకుంటే గతంలో కూడా వీళ్ళ అరాచకాలు బయటపడతానికి గతం గతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లో నంద్యాల మున్సిపాలిటీ ఇరవై సంవత్సరాలు ఉండేది. ఇరవై సంవత్సరాల్లో లేనిపోని అక్రమాలన్నీ జరిగినాయి. ఇక్కడ రికార్డులు కూడా ఎంపుక్కులు కూడా కాల్చివేయబడడం జరిగింది. తీర్మాన బుక్కులు కూడా తీర్మానం బుక్కులు కూడా కనపడకుండా చేసినారు. దాని మీద కూడా మేము ప్రశ్నించడం జరిగింది. ఒకవేళ మేము మా ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ కూటమి ప్రభుత్వం సభ్యులందరూ కూడా జనసేన, బీజేపీ అందరూ వచ్చాము. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే ఒక సిట్ అధికారిని నియమించి మున్సిపాలిటీ మీద ఎంక్వైరీ చేయమని చెప్పి మేము ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని కోరడం జరుగుతుంది. ఒక బృందం ఇక్కడి నుంచి బయలుదేరి మూడు పార్టీల తరఫున బయలుదేరి.